హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మరో రాజకీయ అంశం ప్రస్తుతం యథార్థ సంఘటనలుగా మనందరికీ కనబడుతూ ఉన్నటువంటి సత్యం మీతో పంచుకుంటానండి. దేవి భాగవతంలో ఒక అంశం ఉంటుంది. మహిషాసురుడి, మొన్నెవరో నాతో ఫోన్లో మాట్లాడుతూ చంబా మహిషాసురుడైతే ఆ పిచ్చికేకల పీకే అంధకాసురుడు అన్నాడు. చాలా నవ్వు వచ్చింది. అదే అతడి అభిప్రాయం. నా అభిప్రాయం అయితే ఇంకా పదునైందేనండి. అందుకే చెప్పాను, సామాజిక అంశం పంచుకుంటానండి. దేవి భాగవతంలోనే మహిషాసురుడి సైన్యంలో ప్రాబబ్లీ అతడి కొడుకేని అనుకుంటాను, నాకు బాగా జ్ఞాపకం లేదు. రక్తబీజుడు అని ఒక రాక్షసుడు ఉంటాడు. వాణ్ణి సంహరించడానికి ఆ అమ్మవారు కాళీ అవతారం ఎత్తుతుంది. పొడవాటి నాలుకని చాచి వాడిని తను యుద్ధం చేస్తూ వాడిని ఆయుధాలతో గాయపరిచినప్పుడల్లా నేలకు జారిన ప్రతి రక్తపు బొట్టు, అందుకే వాడిని రక్తబీజుడు అంటాడు అంటారు. వాడి శరీరం నుండి నేలకు చేరిన ప్రతి రక్తపు బొట్టు నుండి మరో రాక్షసుడు, రక్తబీజుడంతటి బలమైన వాడు రక్తబీజుడే మరో రక్తబీజుడు పుడతాడు. అది వాడికి ఉన్నటువంటి శక్తి. కాబట్టి కాళీ అవతారం ఎత్తి ఆ అమ్మ పొడవైన నాలుకతో వాడిని ఒకవైపు పది చేతులతో యుద్ధం చేస్తూ వాడిని ఒకవైపు గాయపరిచి వాడి గాయం నుండి రక్తం కారితే అది నేల జారకుండా తన నాలుకతో అద్దేసుకుంటూ మరోవైపు ఒక పాత్ర పట్టుకుని వాడి రక్తాన్ని పట్టుకుని తాగేస్తుంది. అంత క్రౌర్యం చూపిస్తే తప్ప ఆ రాక్షస వధ జరగదు. కాబట్టి నేల జారనీయదు. నేల మీద కూడా ఒక్కోసారి తన పే విస విస్తరించినటువంటి నాలుక మీద యుద్ధం జరిపి కూడాను నేల జారిన వాడి ప్రతి రక్తపు బొట్టుని తను తీసేస్తుంది. ఇదేంటి మామూలు మానవ దేహానికి అనువర్తించి ఆ పవిత్ర దేహాన్ని బ ధర్మం కోసం ధరించిన దేహాన్ని మీరు కమ్మిల్లారా కామెంట్లు చేస్తే మీ విచక్షణ మీది, జవాబు కూడా చెప్పం. ఎందుకంటే అర్థమయ్యే బుర్రలు మీకు లేవు గనక. అలాంటి రక్తబీజులు ఈరోజు నారాయిస్టులుగా అవతరించారండి. నారాయిస్టులనే కాదు, ఏ పార్టీ అయినా సరే కమ్మీలతో సహా కాంగ్రెస్లు, లోకల్ పార్టీలు అన్నీ, వైసీపీతో సహా లోకల్ పార్టీలు ఎవడైతే డబ్బులు తీసుకొని ఆ ధర్మాన్ని ధర్మమనో అసత్యాన్ని సత్యమనో ప్రచారిస్తారో వాళ్ళంతా, ఎందుకంటే డబ్బు తీసుకొని ఒకవేళ తమ బా మందబుద్ధికో లేదా కుశ మందబుద్ధికి అసత్యం సత్యంగా కనిపించిన, కుశాగ్ర బుద్ధికి సత్యం సత్యంగాను అసత్యం అసత్యంగాను కనిపించిన, డబ్బులు తీసుకోకుండా వాళ్ళు ప్రచారిస్తే అది వేరే విషయం.